రాజన్న సిరిసిల్ల జిల్లా రుద్రంగి మండల కేంద్రంలో శనివారం సద్దుల బతుకమ్మ వేడుకలు అంబరాన్నంటాయి. ఈ సందర్భంగా బతుకమ్మలు తీరొక్క పూలతో పేర్చి మహిళలు బతుకమ్మ పాటలు పాడారు. దాండి ఆటలు, డీజే సౌండ్ల మధ్య నృత్యాలు, యువతులు నృత్యాలు చేస్తూ బతుకమ్మలు నెత్తిన పెట్టుకుని ఊరేగింపుగా వెళ్లారు. అనంతరం గ్రామ శివారులో గల బతుకమ్మ కుంట, అచ్చయ్యకుంట, పోచమ్మకుంట చెరువులలో నిమజ్జనం చేశారు. ఆడపడుచులు వెంట తెచ్చుకున్న పిండి వంటలు ఒకరినొకరు వాయనం ఇచ్చుకుని బతుకమ్మ శుభాకాంక్షలు తెలుపుకున్నారు. ఈ బతుకమ్మ వేడుకల్లో ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ పాల్గొని బతుకమ్మ నెత్తిన పెట్టుకుని ఆడపడుచులతో కలిసి ఆడారు. తెలంగాణ రాష్ట్రంలో దసరాకు ముందు బతుకమ్మ వేడుకలు జరుపుకుంటే అందుకు భిన్నంగా రుద్రంగిలో మాత్రం దసరా తర్వాత జరగడం ఆనవాయితీగా వస్తుంది. ఈ వేడుకల్లో పలువురు ప్రజాప్రతినిధులు, ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. అన్ని ఏర్పాట్లు గ్రామ పంచాయతీ స్పెషల్ అధికారి చేయగా ఎలాంటి గొడవలు జరగకుండా సీఐ వెంకటేశ్వర్ల ఆధ్వర్యంలో పోలీస్ బందోబస్తు నిర్వహించారు.
రాజ ఉయ్యాలో, నీ చిన్న కోడల్ని ఉయ్యాలో ఇస్తావా రాజ ఉయ్యాలో, చిన్న కోడళ్ళైతే ఉయ్యాలో ఇస్తానని చెప్పే ఉయ్యాలో, చిన్న కోడళ్ళైతే ఉయ్యాలో ఇస్తానని చెప్పే ఉయ్యాలో, దిగిన ఉయ్యాలో ఇప్పుడెందుకు మామ ఉయ్యాలో, తొట్టెల్ల బాలునికి ఉయ్యాలో పాలైన ఇయ్య ఉయ్యాలో, నా చిన్ని నాగ ఉయ్యాలో, అప్పుడే వేసుకున్న ఉయ్యాలో ఇప్పుడెందుకు మామ ఉయ్యాలో.
గంధాలు దాచింది నీకోసం గుమ్మడి పచ్చి పాల వెన్నెల నేలన పాల.
మామ నీలి రంగు చీర సందమామ, నల్లంచు రవిక సందమామ, నడుముకు బిల్ల సందమామ, నడుముకు వడ్డానం సంద.
దొరికెనమ్మో ఈ వాడలోన బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ. చిత్తూ చిత్తూ
తొట్టెల్ల బాలునికి ఉయ్యాలో తల్లి లేదని చెప్పు ఉయ్యాలో, నా ప్రాణనాథునికి ఉయ్యాలో వందనాలని చెప్పు ఉయ్యాలో, నా ప్రాణనాథునికి ఉయ్యాలో వందనాలని చెప్పు. కట్ట మీద మైసమ్మ ఉయ్యాలో కనికరి
బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వెండి బిందె తీసుకవెళతి చిత్తూ.
ఉయ్యాలో పెద్ద కోడలిస్తే ఉయ్యాలో పేరుకు ఎవ్వరు ఉయ్యాలో పెద్ద.
నమస్కారం నమస్కారం.
గడపలు దాటుతుంటే మళ్ళీ నా తల్లి అంటూ కళ్ళ నీళ్ళారగించి చెరువును చేరుకొని తల్లి నిన్ను సాగనంప.
పసుపు కొమ్ముల్ల పసుపు కొమ్ముల్ల గౌరమ్మ రూపం. ఆడబిడ్డలే ఇల్లు నిండగా, అమ్మ నాన్నకే కనుల పండుగ, కొత్త బట్టలే సేర వంటిన, మట్టి గాజులే మెరిసే చేతిన.
ఎక్కడ దాకా వెళ్తావు?
అమ్మ, పైకి వెళ్ళండి, పైకి వెళ్ళండి.
We are D J songs. We are D J songs.